నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇంకొక రోజు ఇంకో మార్కెట్ ఇది. 75 నుంచి 90 పాయింట్ వరకు మార్కెట్ డౌన్ ఉందని చెప్తున్నారు. 90 అంటున్నారు, 75 అంటున్నారు. ఆ రేంజ్లో మార్కెట్ ఉంది ఇప్పుడు. ఓవరాల్ మన న్యూస్ ఏంటంటే మార్కెట్ అడి 25,800 కిందకి వెళ్తుంది అందే ప్రాబ్లం. ఇంకొక 45 మినిట్స్ ఆఫ్ ట్రేడింగ్ ఉన్నది. దుబాయ్ నుంచి నేను రికార్డ్ చేస్తున్నాను, లేటే రికార్డ్ చేస్తున్నాను. దీనివల్ల మీకు ఏంటి యూస్ అని చూద్దాం మన ఇవాళ. గోల్డ్ గిలీలాగా పెరిగిపోయింది. 12,400, 12,500, 12,400 దాంట్లోనే ఉంది. మళ్ళీ అదే తిరుగు యుఎస్ ఇన్ఫ్లేషన్ రేట్ అవుతుంది, జపాన్ ఇన్ఫ్లేషన్ రేట్ అవుతుందండి. సిల్వర్ గోల్డ్లో మా మార్కెట్లో 222కి వెళ్తున్నది. అదే సమయంలోని మీరు అమ్ముతారంటే 210లో అమ్ముతాడు. ఇది చైనా ఇష్యూ నుంచి జరుగుతున్నది. దీనివల్ల సిల్వర్ చూసుకొని చేయండి. దాని అగెనెస్ట్గా వెండికి అగెనెస్ట్గా మీరు ఫైనాన్స్ చేయడం అవ్వదు. ఈటీఎఫ్లు ట్రాకింగ్ ఎర్రర్ చాలా ఎక్కువ. ఇదంతా మీరు క్లియర్గా చూసుకోండి. గోల్డ్ స్టడీగానే ఉంది. యుక్రెయిన్లో పీస్ అగ్రిమెంట్ సైన్ అయిపోతుంది, అలాగని హోప్ వస్తూనే ఉంది. దీనివల్ల ఇదవుతుంది గోల్డ్ సిల్వర్ తలక వాల్యూ. నిన్న 2 రూపాయలు పెరిగింది. రూపాయి ఏమో నిత్య గంట పూర్ణ ఆయుస్ లాగా ఉన్నది. ఒక కొంచెం ఐసీయూలో వెంటిలేషన్ అంటే ఇమీడియట్లీ 91కి వెళ్తుంది. ఇవాళ మార్నింగ్ చూసారా 91.10 వరకు వెళ్ళింది. అప్పుడు మన ఇంజనీర్ పెరిగెట్టుకుని వచ్చారు, డాలర్ అమ్మారు. ఇప్పుడు 90.58లో ఉంది. నిన్న ఈవినింగ్ పడుకోవడానికి వెళ్ళారు ఇంజనీరు, 90.90కి దుబాయ్లో వెళ్ళిపోయింది అక్కడికి. ఇది కూడా అలా రిపోర్ట్ అవుతుంది. ఎన్ని రోజులు మీరు ఎవరు అమ్ముతున్నా అమ్ముతూనే ఉన్నాడు. ఇంకా 100 కన్ఫామ్. దాంట్లో మీరు డౌట్ ఏ ఉండవలసిన లేదు. మనం ఆ రేంజ్లోనే బంద్ చేస్తాం. దాని తర్వాత ఇంటర్నేషనల్ న్యూస్లో ఒక పెద్ద న్యూస్ ఇది, టొయోటా గురించి. 2022 నుంచి 4 అవర్స్ సేల్స్ ఇన్ చైనాలోని 80% పడిపోయింది. మారుతి సుజుకి తలక పేరెంట్ సుజుకి కంపెనీ సుజుకి ముసిబిసి అదే చైనా మార్కెట్ వద్దని పడికొట్టి వెళ్ళిపోయారు. నిసాను హోండా మార్కెట్ షేర్ కూడా పడిపోయింది. దీంట్లోని టొయోటా తలక షేర్ ఏమో ఓన్లీ 14% పడింది. చైనాలో సర్వే అయ్యి చైనాలోని సర్వే అవడం స్టార్ట్ చేశారు టొయోటా. ఎందుకంటే 1997లోనే వాళ్ళ హైబ్రిడ్ మోడల్ దించేశారు. అక్కడ హైబ్రిడ్ సేల్స్ బాగానే ఉంది అక్కడ. దాని తర్వాత ఏమో జాపనీస్ బండి ఒక టొయోటా ఏమో $16,000కి దించారు మొదటిసారి. Electric vehicle, all electric vehicle దించారు మొదటిసారి. అందరూ ఏంటి బై చేస్తున్నారు, ఇది చాలా చీప్. దీనివల్ల టొయోటా బ్రాండ్ వాల్యూ డైల్యూట్ అయిపోతుందో అలాగనే ఒక భయం. అది లేకుండా కానీ ఫస్ట్ టైం ఏమో 100% ఓన్ లెక్సస్ ఫ్యాక్టరీ నుంచి ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తారు. 1 lakh car 1 year చేస్తారని బేసిక్ చెప్తున్నారు. అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారని. అందరూ ఏంటి ఎక్స్పెక్ట్ సస్పెండ్ అంటే ఒక జాపనీస్ బ్రాండ్ ఇంత Reliance అలాగుందని, దీనికి ఒక డీప్ పార్ట్నర్షిప్ ఒక రీజన్ అని చెప్తున్నారు. చైనీస్ పార్ట్నర్స్ కలిపి లోకలైజేషన్ టొయోటా ఇంకో లెవెల్కి వెళ్ళిపోయింది అలాగని రిపోర్ట్ చెప్తున్నారు. ఓవరాల్ వాళ్ళకి ఏంటంటే ఇదే మనకి ఈవీలు వదిలేశారు.
ఇలాగ చైనాలో కూడా న్యూస్ ఉంది. ఇండియాలో కూడా టొయోటా ఒకే కారు వెయిటింగ్ లిస్ట్లో ఉంది. మీరు పోయి ఇన్నోవా క్రిస్టా తీసుకోవాలంటే 3 మాసాలు వెయిటింగ్ లిస్ట్లో ఉండాలి. ఇలాగున్న డిమాండ్లో ఉన్న ప్రోడక్ట్ టొయోటా ఒకటే. 2 years మనం టొయోటా వస్తున్నాం. ఇప్పుడు జపాన్లో ఇంట్రెస్ట్ రేట్ పెరిగింది. టొయోటా మా పాడడానికి ఛాన్సెస్ ఉంది. మీరు అప్పుడేమో టొయోటాని కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంటర్నేషనల్ న్యూస్ ఏంటంటే ఇవాళ ఏమో స్పేసెస్ తలకు వాల్యుయేషన్ సర్జ్ అయిపోయింది. ఐపీఓ చేస్తానన్నప్పటికీ సర్జ్ అయింది. Elon Musk total net worth IPO 100 ముందే $1 బిలియన్ అయిపోతుంది. అలాగే 8.5 ట్రిలియన్కి టెస్లా తనకు వాల్యూ వెళ్ళిందండి. వాళ్ళు అవుతున్నారు మల్టీ ట్రిలియన్ అయిపోతాడు. ఇప్పుడు వరకు కంపెనీ మనం ట్రిలియన్ డాలర్ చూస్తుంటే ఇప్పుడు ఒక మనిషి మొదటిసారి ఒక ట్రిలియన్ డాలర్ వాల్యుయేషన్కి వెళ్తారు. ఇది ముందే చెప్తున్నట్టు ఒక రెండు విషయాలు ఇచ్చేస్తున్నది. ఒకటేమో ఒకటి టెక్నాలజీలో చాలా చేంజెస్ తెచ్చి చాలా మంచి విషయాలు కూడా చేశారు. మెయిన్లీ ఏంటంటే డాలర్ తలక మదుపు దాని ఓవరాల్ ఫియట్ కరెన్సీ మదుపు ఎంత మోసంగా వెళ్ళిపోయిందని మాకు తెలుస్తున్నది. నేను కాలేజ్ వెళ్తున్నప్పుడు ఏమో 10 లక్షల రూపాయలు ఉంటుందంటే పెద్ద వెల్తీ అని అర్థం. ఇవాళ మాసం 10 లక్షల రూపాయలు జీతాలు తీసుకున్నారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాగే ఉంది. కరోడ్పతి కోటీశ్వరుని అని ఉంది, చాలా కామన్ అయిపోయింది. దీని తర్వాత ఇప్పుడేమో బిలియన్ ట్రిలియన్ ఉంటుంది. మన ఊర్లో 100 కోటికి ఏంటి రాదు, 1000 క్రోర్స్కి ఏంటి రాదు. తమిళ్లో మీకు డిస్క్రైబ్ చేయడానికి ఒక కొత్త వార్తని తమిళ అండ్ హిందీ డిక్షనరీ తీసుకుని రావాలి. బిలియనర్కి తమిళ్లో ఏం చెప్తారు, కిలియనర్కి తెలుగులో ఏం చెప్తారని ఈ ఇండియాలో కూడా శీఘ్రంగా 1 lakh crores మీద చాలా ఇండివిజువల్స్ చూస్తారని అనుకుంటున్నాను. ఇలాగ అయిపోయింది. గోల్డ్ ఉన్నవరకు భయం వేయట్లేదు, జాలీ మనం వెయిట్ చేద్దాం. అదే సమయంలో మనకు కావాల్సిన స్టాక్స్ ఏమో 1, 2 అని కన్సిడర్ చేద్దాం. సరిగ్గా మనం గోల్డ్ గురించి మాట్లాడుతున్నప్పుడేమో జోయ్ ఆలుక్కాస్ గురించి మాట్లాడు. అలా నెక్స్ట్ పబ్లిక్ ఇష్యూ ఏమో జోయ్ ఆలుక్కాస్ చేస్తానండి. చాలా ప్లేసెస్లో ఎక్స్పాండ్ చేస్తున్నారు. 3600 crores invest చేసి ఈ 2027లోనేమో టర్న్ ఓవర్ 40,000 crores తీసుకెళ్ళిపోతాను అని చెప్తున్నారు. ఇది ఎలా, ఇదంతా పబ్లిక్లో అనౌన్స్ చేస్తారట. అదేమో పబ్లిక్ ఇష్యూకి రెడీ అవుతున్నారని అర్థం. అలాగే జ్యువెలరీ ఫీల్డ్లోనే మలబార్ కూడా రెడీ అవుతున్నారు అలాగని న్యూస్ అని వస్తున్నది మనకి. ఇదేమో రెండు పబ్లిక్ ఇష్యూ మనం ఎదురు చూడొచ్చు. ఒక నెక్స్ట్ ఇయర్ జోయ్ ఆలుక్కాస్ మలబార్. కానీ అప్పుడు ఏంటి వాల్యుయేషన్ ఉందన్నది ఏకి ఏంటని చూసుకొని మనం వల్ల చెప్పడం అవుతుంది. దీనివల్ల ఇలాగ ఐపీఓ నుంచి డబ్బులు పైనకి వెళ్ళిపోయిందంటే ఈ పీఈ ఫండ్స్ డబ్బులు వేసాను, డబ్బులు అందరూ తీసుకొని పైనకి వెళ్తున్నారు. నిన్న లాస్ట్ వీక్ వేక్ఫిట్ ఐపీఓ గురించి ఒకటి చెప్తున్నారు. ఆ కథ మీకు చెప్పాలని చెప్తుంటాను. వేక్ఫిట్ ఐపీఓ అన్నది ఒక సక్సెస్ఫుల్లీ పీఈ ఫండ్ పైన గెలిపారు. అది స్లీప్ కంపెనీలు. అది వాళ్ళు ఏం చెప్తున్నారంటే వేసిన డబ్బు మూడు టైంలకి ఎక్స్ట్రా తీసుకెళ్ళి 10 సంవత్సరాల్లోని. కానీ వాళ్ళు బీఈ ఫండ్ డాలర్లో చూడాలి.
డాలర్స్లో చూసామంటే 2 టైమ్స్ వాళ్ళకి దొరికింది. 10 సంవత్సరాల్లో 2 టైమ్స్ డబ్బులు పెరిగిందంటే వీనికి FD better return 7% return, 7% dollar రిటర్న్కి వాళ్ళు అమెరికాలో ఉన్నారంటే S&P 500 better return ఇచ్చింటారా అనుకుంటాను. ఎన్విడియా లాంటి లాటరీలు వేసింటారంటే చాలా విషయం జరిగింది. అతనికి రిస్క్ తీసుకొని ఇండియాలో ఈక్విటీలు వేసింది, అది పెద్దగా ఏంటి రాలేదని తెలుస్తున్నది. దీనివల్ల చాలామంది ఇండియా వదిలేసి పైనకి వెళ్ళిపోతున్నారని మనకు తెలుస్తున్నది. Ola సోలా గురించి ఇంకో న్యూస్. Ola సోలా ఏమో లాస్ట్లోనేమో 270 crores అప్పు తీసుకున్నారు. వాళ్ళు స్టాక్ ప్లస్ చేసి స్టాక్ వాల్యూ పేరు తరుగుతున్న కొద్ది ఇంకా స్టాక్ ఇమ్మని బ్యాంకులు అడిగారు. ఇదంతా ఇవ్వడం అవ్వదని ఇంకొంచెం టాప్అప్ చేసి స్టాక్ అమ్మేసి క్యాష్ అమ్మేసి ఇచ్చేశారు. దానివల్లనేమో వాళ్ళ షేర్ మీద వాళ్ళకే నమ్మకం లేదని అర్థం. దీనివల్ల Ola తలక గది అరో గది. సో మనం Ola గురించి మాట్లాడుతున్నప్పుడు మేము దుబాయ్లో చూసిన ఒక సైట్ గురించి మాట్లాడాలి. ఇప్పటి వరకు ఫ్యూచర్ ఏమో డిస్క్రైబ్ చేస్తుండేవాడిని. ఇవాళ కళ్ళతో చూసి చెప్తున్నాను. ఒక 7 మంది కూర్చున్న ఒక బండి ఏమో వ్యాన్ లాగా ఉన్నది. నేను అనుకుంటున్నా అది వేము అని. అది అమెజాన్ తనకు ప్రోడక్ట్ ఎక్కడ ఉండొచ్చు, అది కెస్లాగ్ లేదు అని అనుకుంటాను. అది ఫుల్లీ ఎలక్ట్రిక్ బండి కాదు. అది డ్రైవర్లోని ట్యాక్సీ లెస్స హోటల్ నుంచి పికప్ చేస్తాను చూశాను. అది పట్టుకుని వచ్చింది, నాకు భయం అయిపోయింది. అది చూసి ఓకే, అది పట్టుకుని వెళ్ళిపోయింది. పైనలో మాత్రం ఒక బోర్డు మాత్రం ఉంచిండ్రి. అలాంటి బండి నేను డైరెక్ట్ చూసి నాకు దూరం చూస్తున్నప్పుడు ఫ్యూచర్ ఇదని. ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ చూసామంటే సేఫ్గా వెళ్తుంది. ట్రాఫిక్ రోడ్లు చూసామంటే వెరీ సేఫ్లో వెళ్తుంది. అలాగంతే ఫ్యూచర్ మన కన్ను ముందు చూసింది మాకదేమో నాకు అదొకలాగా ఉంటుంది. ఎందుకంటే ఇలాగైందంటే మన డ్రైవింగ్ కమ్యూనిటీ ఏంటవుతుంది. డెఫినెట్లీ 10 సంవత్సరాల్లోనే ఇండియాలో వచ్చేస్తుందని నా నమ్మకం. నాకే వచ్చేసింది. ఇప్పుడు Reliance డబ్బు ఎలాగైపోయింది. ఇప్పుడు ఏం చేయాలని తెలియకుండా క్యాంపా చేస్తే కాదు, వీలు చేస్తే కాదు. SIL అని ఒక బ్రాండ్ ఉంటుంది. అది 75 years old. ఆ బ్రాండ్ ఏమో ఎస్ఎఫ్ కెచ్చప్ సాస్ అని చేస్తుండేవారు. ఆ బ్రాండ్ కొనేసి కొత్తగా మళ్ళీ రీలాంచ్ చేశారు. Soup noodles, Korean noodles, ketchup from real tomato, అదంతా సగం రేటుకి హిందుస్థానీ లీగ్ నెస్లే ఇవ్వడానికి సగం రేట్లో సప్లై చేస్తామని కేతన్ మోడీ అని చెప్పారు. కేతన్ మోడీ అవుతున్నాడు RCPL and company Reliance consumer product తెలక అలాగా చేస్తున్న డివిజన్కి హెడ్ ఉన్నారు. ఇప్పటికి ఇది లాభం చేయదు. ఇదంతా జియో స్టోర్లో మాత్రం మీరు అమ్మడం అవుతుంది. ఎంతమంది అమ్ముతారు, ఎంత మార్కెట్ షేర్ వెళ్తుంది అన్నది మనకు తెలియదు. అది చాలా కష్టం ఇలా చేయడం అన్నది. ఏదైనా చేయడం అన్నది దిగిపోయారు. దీనివల్ల ఈ బిజినెస్ స్టార్ట్ అయిపోయింది. ఆదిత్య టెక్స్టైల్స్ దగ్గర సెంచరీ బిజినెస్లో వచ్చిన పేపర్ టెక్స్టైల్స్ ఐటీసీకి అమ్మేశారు. ఐటీసీ అది కొనేసి సీసీఐ అప్రూవల్ అడిగారు. సీసీఐ నుంచి వాళ్ళకి అప్రూవల్ వచ్చేసింది. పల్ప్ నుంచి పేపర్ కొన్న బిజినెస్ వీళ్ళు ఎక్వైర్ చేస్తారా అని వచ్చేసింది. అలాగైతే పలు class note books, paper craft note book backward ఇంటిగ్రేషన్లోని next స్టెప్కి ITC వచ్చేసింది. అది అన్నది అది మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది. దీని తర్వాత ఏంటంటే ఏదంతా వేరే వేరేగా చేయడానికి ఇనీషియల్ అప్రూవల్ ఎన్సీఎల్టీ వచ్చింది. అది ఇమీడియట్లీ వేదాంత స్టాక్ మీదకి వచ్చేసింది. ఇప్పటికి వేదాంత స్టాక్ మీదకి వెళ్ళడానికి కారణం వెండి రేటు, హిందుస్థాన్ జింక్లు ముందులో చెప్తున్నట్టుగా రెడీ అవుతున్నప్పుడు జింక్ వస్తున్నప్పుడు వెండి కూడా పైనకి వస్తుంది. దీనివల్ల వెండి తలక లాభం ఏమో ఎక్కువగా వస్తుంది. వాళ్ళు ఎక్కువ వెండి కూడా చేస్తారు. ఈ వెండి తలక రేట్ ఏమో వీళ్ళకి బూస్ట్ చేస్తున్నది. ఇదంతా చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఒక 2-3 అసెట్లు అమ్మకుండా పేరెంట్ లెవెల్లో ఉన్నది అప్పు బంద్ చేయడం వద్దా, అది అవుతున్న పెద్ద క్వశ్చన్. ఆ క్వశ్చన్ ఏమో ఆ ఆన్సర్ అతనే వాళ్ళే చెప్పాలి. వార్నర్ బ్రదర్స్ ఏం చేశారంటే ఈ పారామౌంట్ జెరాల్డ్ కుష్నర్ ఇచ్చిన డీల్ సరిగ్గా కాదు, నేను నెట్ఫ్లిక్స్ డీల్ని రికమెండ్ చేస్తాను, మీరు అందరూ నెట్ఫ్లిక్స్ డీల్కే ఓట్ చేయాలని వాళ్ళ తలక షేర్ హోల్డర్స్ అందరికీ చెప్తున్నారు. ఆయన ట్రంప్ ఏమో దానికి ఎదుర్కొస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఈ హాలీవుడ్లో ఇచ్చేస్తున్న అందరూ చాలామంది ఏమో అది ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఎంతమంది ఎదురు చూస్తున్నా కూడా ఆ మార్చ్ ఆఫ్ టెక్నాలజీ నేను కన్ను మీద చూసింది. ఈ వార్నర్ బ్రదర్స్ నెట్ఫ్లిక్స్ ఏమో టెక్నాలజీ మారిపోయిందంటే ఎవరి వల్ల స్టాప్ చేయడం వద్దు, మళ్ళీ తిరిగి వన్ స్టెప్ బ్యాక్కి వెళ్ళడం అన్నది మనం డెఫినెట్లీ రిలే చేయాలి. ఎందుకంటే తిరిగి మళ్ళీ వెళ్ళడం అనేది not possible. మనకి ఇవాళ కెపాసిటీస్లో ఉన్న షేర్స్ అని ఇవాళ వీక్గానే ఉంటుంది. పటాస్ లిస్ట్లో ఉన్న షేర్స్ అని కొంత వీక్గానే ఉంటుంది. 1-2 అని 1-2 లెవెల్లోనే కన్సిడర్ చేయండి. ఎందుకు మార్కెట్ అటెంప్ట్ చేసినా కూడా మీదకి వెళ్ళలేదు, చాలా మీదకి వెళ్తుందని ఎదురు చూడకండి. అలాగే చాలా ఐపీఓస్ వస్తూనే ఉంది, అందులో డబ్బు వేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఏమో ప్రుడెన్షియల్ ఐపీఓ ఇష్యూ సక్సెస్ఫుల్ అయిపోయింది. ICICI Prudential AMC Prudential successful exit అయిపోయారు. పెద్దలు ప్రీమియంలో లాంచ్ అవ్వదని అనుకుంటున్నాను. అదే సమయంలో ఇండియాలోనేమో గవర్నమెంట్ కూడా చూసుకొని నేను డబ్బులు తీసుకుంటాం, డబ్బులు సంపాదిస్తామని ఇండియన్ ఓవర్సీస్లో 3% ఆఫర్, 3% ఏమో ఆఫర్ ఫర్ సేల్లో అమ్ముతున్నారు అన్నప్పుడు మొదట 2% అమ్ముతారు, దాని తర్వాత ఎక్స్ట్రా 1% అమ్ముతారు. ఇలాగే ఐడిబిఐ బ్యాంకు ప్రైవేటైజ్ చేస్తానని అలా చెప్తున్నట్టుగా చాలా టైం చెప్పారు, కానీ వాళ్ళ వల్ల చేయడం అవ్వలేదు. ఇలాంటి విషయం చేయడం అనేది చాలా కష్టం. మేనేజ్మెంట్ కంట్రోల్లో ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటుంది. అలాగైతే మా బ్యాంక్ ఏమో సరిగ్గా వెళ్తుందని నాకు నమ్మకం లేదు. దీనివల్ల ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కన్సిడర్ చేయకండి. ఇది అవుతున్నది ఇవాళ న్యూస్.
ఈ న్యూస్లో అందరూ మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మార్కెట్ ఏమో ఒక పుష్ డౌన్ అయిందంటే కానీ 24,500 వరకు వెళ్ళిపోయాం. ఎందుకంటే ఇంత న్యూస్కి ఇచ్చి కూడా, ఇంత ఎనర్జీ ఇంజెక్షన్ ఇచ్చి కూడా, ఎంత స్టెరాయిడ్స్ ఇచ్చి కూడా మార్కెట్ వాళ్ళు నించోవడం అవ్వలేదంటే మార్కెట్ కింద పడడానికి ఛాన్సెస్ నమ్మకం చాలా ఉన్నాయి. ఒకే ఒక నెగిటివ్ న్యూస్ వచ్చిందండి, మార్కెట్ ఏమో కింద పడిపోతుంది. దీనివల్ల పూర్తిగా డిప్లాయ్ చేయకుండా 1, 2 అని డిప్లాయ్ చేసి వెయిట్ చేయండి. నమస్కారం.